మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలు. ప్రియులారా, మీరందరూ బాగున్నారని భావిస్తున్నాను. ఈ వీడియోలో మనము కీర్తనల 2వ అధ్యాయం గురించి చూద్దాం. కీర్తనల 2వ అధ్యాయం చాలామంది యేసుప్రభువారు పుట్టాడు, యేసుప్రభువారు దేవుడు కాదు, తండ్రితో సమానుడు కాదు అని చెప్పడానికి పదే పదే యూజ్ చేసే కీర్తన. ఈ కీర్తనను వారు ఆ విధంగా యూజ్ చేయడానికి గల కారణం ఏంటంటే వారికి త్రిత్వం యొక్క జ్ఞానం లేకపోవటం ఫస్ట్. సెకండ్ది, దైవత్వంలో తండ్రికి కుమారుడికి ఉన్న సంబంధాన్ని యేసుప్రభువారు పుట్టాక యేసుప్రభు వారికి ఇచ్చిన బిరుదుల్ని, టైటిల్స్ని రెండు కలిపేస్తూ ఉంటారు. అలా కలపడం వల్ల వచ్చిన ప్రాబ్లమే వీరికి యేసుప్రభు వారు పుట్టాడు, యేసుప్రభు వారు దేవుడు కాదు అనే కన్క్లూషన్కి వస్తూ ఉంటారు. మనం ఈ వీడియోలో ఆ రెండు విషయాల్ని క్లియర్గా చూద్దాం. దాని తర్వాత ఈ కీర్తనను చదివితే మనకు ఈజీగా అర్థమవుతుంది. ఫస్ట్ మనం త్రిత్వాన్ని చూద్దాం. త్రిత్వంలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు సమానులు. అయితే ఇక్కడ తండ్రి, కుమార ఈ ఇద్దరు వ్యక్తులు మనము సాధారణంగా ఏమనుకుంటామంటే తండ్రి ముందుంటాడు, తండ్రి తర్వాత కుమారుడు వస్తున్నాడు. కాబట్టి ఇది కూడా తండ్రి కుమారుడు అని చెప్పాడు కాబట్టి ఫస్ట్ తండ్రి ఉన్నాడు, తండ్రి తర్వాత కుమారుడు వచ్చాడు అనే విషయం చాలా మంది నమ్ముతూ ఉంటారు. కానీ బైబిల్ ప్రకారంగా తండ్రి ఫస్ట్, కుమారుడు సెకండ్ కాదు, తండ్రి కుమారుడు సమానం అని బైబిల్ చెబుతుంది. మనం యోహాను సువార్త 5వ అధ్యాయం 18వ వచనంలో చూసినట్లయితే ఈ విధంగా రాయబడి ఉంది. దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి తన్ను తాను దేవునితో సమానంగా చేసుకొనెను గనుక ఇందు నిమిత్తము యూదులు ఆయన చంపాలనుకున్నారు. ఈ వచనం ద్వారా మనకేమర్థమవుతుందంటే తండ్రి కుమారుడు సమానులు అని. తండ్రి ముందున్నాడు, కుమారుడు తర్వాత లేడు. చాలామంది ఈ విధంగానే భావిస్తూ ఉంటారు. అయితే ఈ విషయాన్ని గమనించండి. యేసుప్రభువారు నిజంగానే పుట్టాడు అనుకోండి, అదేంటంటే ఇప్పుడు నాకు కుమారుడు ఉన్నాడు అంటే నేను ఎవరిని? తండ్రిని. ఇప్పుడు నా కుమారుడు లేకపోతే నేను తండ్రిని అవుతానా? కాదు కదా. అంటే నేను తండ్రిని ఏ విధంగా అవుతానంటే ఒక కుమారుడు ఒక కుమార్తె ఉంటేనే నేను తండ్రిని అవుతాను, వారు లేకుండా నేను తండ్రిని కాదు. అదే విధంగా దేవుడు ఒకానొక సమయంలో తండ్రి కాదు, కుమారుడు పుట్టాకే తండ్రి అయ్యాడు. అంటే దేవుడు ఒకప్పుడు ఒకటి కాదు. బై డెఫినేషన్ దేవుడు సంపూర్ణుడు, ఆయనలో ఎటువంటి మార్పు ఉండదు. అయితే కుమారుడు పుట్టాక ఆయన అప్పటిదాకా తండ్రి కాదు, కానీ కుమారుడు పుట్టాక ఆయన ఏమయ్యాడంటే తండ్రి అయ్యాడు. అంటే దేవునిలో మార్పు అనేది కనపడుతుంది అనే విషయాన్ని మనం గమనించాలి. దేవునిలో మార్పు కనపడుతుందంటే అది బైబుల్ దేవుడు కాదు. బైబిల్లో దేవుడు మార్పు లేనివాడు అని మనం చూస్తాము. ఆ విధంగా తండ్రి ఎప్పటి నుండి ఉన్నాడో కుమారుడు కూడా అప్పటి నుండే ఉన్నాడు. వారిద్దరూ కో ఇటర్నల్, అంటే వారు స్టార్టింగ్ నుంచి ఇద్దరు ఒకేసారి ఉన్నారు అనే విషయాన్ని గమనించాలి. తండ్రి ముందు లేడు. ఒకవేళ తండ్రి ముందున్నట్టయితే కుమారుడు తర్వాత వచ్చాడంటే తండ్రి ఒకానొక సమయంలో తండ్రి కాదు. బైబిల్లో దేవుడు మార్పు లేనివాడు అని మనం చూస్తాము. ఆ విధంగా ఇది మొదటి ప్రాబ్లం. రెండో ప్రాబ్లం ఏంటంటే దైవత్వంలో ఉన్న తండ్రి కుమారుల యొక్క సంబంధాన్ని యేసుప్రభువారు భూమి మీదకు వచ్చినప్పుడు తనకిచ్చిన బిరుదులతో కలిపేయటం. ఫర్ ఎగ్జాంపుల్ Messiah.
Messiah అంటే అభిషిక్తుడు అని అర్థం. బైబిల్ గ్రంథంలో చాలా మంది అభిషేకించబడిన వారు ఉన్నారు, వారు Messiah అని పిలువబడ్డారు. అయితే చాలా మంది ఏమనుకుంటారంటే యేసుప్రభు వారు ఒక్కరే Messiah అని అనుకుంటారు. అదేవిధంగా దావీదు కుమారుడు, దావీదుకు పుట్టిన ప్రతి ఒక్కరు దావీదు కుమారులే. కానీ దావీదు కుమారుడు అనేది బిరుదు, ఒక టైటిల్ లాంటిది, ఒక పేరు. అది ఇవ్వబడింది కానీ అది వారి యొక్క సొంత పేరు కాదు. అదే విధంగా చూసినట్లయితే దేవుని కుమారుడు, చాలా మంది తండ్రి కుమార సంబంధాన్ని దేవుని కుమారుడు అనే విషయంతో రెండు కలిపేస్తూ ఉంటారు. బైబిల్ గ్రంథంలో చాలా మంది దేవుని కుమారులుగా పిలువబడ్డారు. ఆదాము దేవుని కుమారుడుగా పిలువబడ్డాడు, దేవదూతలు పిలువబడ్డారు. విశ్వాసులు అంటే ఆయన ఎవరు అంగీకరించారో వారందరూ దేవుని కుమారులగుటకు అధికారం ఉన్నది, వారు దేవుని కుమారులుగా పిలువబడ్డారు. అదేవిధంగా ఇశ్రాయేలు దేవుని కుమారుడుగా పిలువబడింది, దావీదు యొక్క కుమారులు దేవుని కుమారులుగా పిలువబడ్డారు. ఈ విధంగా చాలా మంది దేవుని కుమారులుగా పిలువబడ్డారు. ఇలా దేవుని కుమారుడు అనే విషయాన్ని, అనే ఒక బిరుదుని తండ్రితో సంబంధమైన రిలేషన్షిప్ని, సంబంధాన్ని, ఈ రెండింటిని మిక్స్ చేస్తూ ఉంటారు. దైవత్వంలో తండ్రితో కుమారుడికి ఉన్న సంబంధాన్ని ఈ యొక్క దేవుని కుమారుడు అనే టైటిల్ని రెండింటిని కలిపేయటం ద్వారా వచ్చిన కన్ఫ్యూజనే చాలా మందిలో యేసుప్రభు వారు పుట్టాడు అనే విషయాన్ని కన్క్లూషన్కి వస్తూ ఉంటారు. ఈ ఎక్స్ప్లెనేషన్ ద్వారా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే తండ్రి కుమారుని యొక్క సంబంధం అది ఇటర్నల్, అది నిత్యత్వంలోనిది, అది మన ఊహకు అందనిది. కానీ దేవుని కుమారుడు అని పిలువబడటం అనేది ఒక టైటిల్. దేవుని కుమారుడు అని పిలువబడటం ప్రతి ఒక్క విశ్వాసికి, అదేవిధంగా ఒక మంచి మనిషికి ఇవ్వబడిన టైటిల్. ఈ రెండింటిని మనం వేరువేరుగా చూడాలి. చాలా మంది ఈ రెండు కలపటం వల్ల ఈ యొక్క రెండో కీర్తన కాకుండా ఇంకా చాలా విషయాల్లో కూడా వారు పొరపడుతూ ఉంటారు. ఈ రెండు విషయాలను కానీ మనం కానీ క్లియర్గా అర్థం చేసుకుంటే తర్వాత నుంచి మన యొక్క త్రిత్వం యొక్క జ్ఞానంలోను, అదేవిధంగా బైబిల్ను చదవటంలోనూ మనకు కొంచెం క్లారిటీ వచ్చింది. ఇప్పుడు ఈ జ్ఞానంతో మనం రెండో కీర్తన చూద్దాం. రెండో కీర్తన చదవక ముందు మనము ఒక వచనం చదవాలి. అదేం వచనం అంటే 2 శామ్యూల్ 2 సమూయేలు 7వ అధ్యాయం 14వ వచనంలో మనం చూసినట్లయితే దేవుడు ఈ విధంగా చెబుతున్నాడు, నేను అతనికి తండ్రినయ్యుందును, అతడు నా కుమారుడయ్యుందును అని ఒక రాజు గురించి దేవుడు చెబుతున్నాడు. అంటే దావీదు కుమారుడు గురించి దేవుడు ఈ విధంగా చెబుతున్నాడు, నేను అతనికి తండ్రినై ఉంటాను, అతను నా కుమారుడై ఉంటాడు అనే విషయాన్ని చెబుతున్నాడు. ఆ విధంగా దావీదుకు పుట్టిన వారు దేవుని కుమారులు అని అనబడతారు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ జ్ఞానంతో మనము ఈ రెండో కీర్తన చదివితే మనకు ఈజీగా అర్థమవుతుంది. ఈ రెండో కీర్తన ఏం చెబుతుందంటే ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు అభిషేకించబడిన వాడు అంటే Messiah అని అర్థం. ఆ అభిషేకించబడిన రాజుకి చాలా మంది విరోధులుగా ఉన్నారు. ఆ విరోధులను చూసి దేవుడు నవ్వుతున్నాడు అనే విషయాన్ని గమనిస్తాము. తరువాత మనం ఏం చూస్తామంటే దేవుడు ఆ రాజుతో ఈ విధంగా అంటున్నాడు, నీవు నా కుమారుడివి, నేను నిన్ను కని ఉన్నాను అని ఆ రాజుతో అంటున్నాడు. ఇప్పుడు చాలా మంది ఏమనుకుంటూ ఉంటారంటే ఈ రాజు దేవుడు చేత కనబడ్డాడు అని అనుకుంటూ ఉంటారు. కానీ దాని అర్థం అది కాదు. దాని అర్థం ఏంటంటే దేవుడు అప్పటి నుంచి ఆ రాజుని తన కుమారునిగా స్వీకరించి ఒక రాజుగా అప్పటి నుంచి ఆయన్ను నిర్ణయించాడు అని. కనటం ఒంటరిగా గర్భం ధరించి కనటం కాదు, కానీ అది అప్పటి నుంచి ఆయన్ని అపాయింట్ చేశాడు, ఒక రాజుగా ఆయన్ని అపాయింట్ చేశాడు. ప్రతి ఒక్కరూ ఆ రాజుని ముద్దు పెట్టుకోవాలి, లేకపోతే దేవుడు వారిని శిక్షిస్తాడు అనే విషయాన్ని అక్కడ చెబుతుంది. నేను చెప్పిన ప్రకారం ఇవి అన్ని బిరుదులు. ఇక్కడ అభిషక్తుడు అని చూస్తాము, అంటే Messiah అని. చాలా మంది ఈ Messiah అని యేసుప్రభు వారే అని చెప్పి పొరపడుతూ ఉంటారు. అదే విధంగా ఇక్కడ దేవుని కుమారుడు అంటే దేవుని కుమారులు చాలా మంది ఉన్నారు. చాలా మంది యేసుప్రభు వారే ఈ దేవుని కుమారుడు, ఇంకెవ్వరికి వర్తించదు ఈ సామ అనుకుంటూ ఉంటారు. ఈ కీర్తన చాలా మంది రాజులకి వర్తిస్తుంది, ప్రతి రాజుకి వర్తిస్తుంది. దేవుని కుమారుడుగా ఆయన నియమింపబడ్డాడు. ఒక రాజుగా అంటే దేవుని కుమారుడు అని అర్థం. చాలా మందికి ఇది అర్థం కాక యేసుప్రభు వారు కనబడ్డాడు అని అనుకుంటూ ఉంటారు. ఇక్కడ కనడం అంటే అపాయింట్ చేయబడటం, అంతేకాని ఈ జ్ఞానం లేక చాలా మంది పొరపడుతూ ఉంటారు. అయితే ఈ కీర్తన యేసుప్రభు వారికి వర్తించదా అంటే యేసుప్రభు వారికి కూడా వర్తించింది. యేసుప్రభు వారు అభిషేకించబడిన వాడు, అదేవిధంగా యేసుప్రభు వారు దావీదు కుమారుడు అంటే ఒక రాజు. ఆ విధంగా ఈ కీర్తన యేసుప్రభు వారికి కూడా వర్తించింది. అంటే మీరు గమనిస్తే ఇది ఆయన దైవత్వం గురించి మాట్లాడట్లేదు, కానీ యేసుప్రభు వారు దావీదు కుమారుడుగా పుట్టినప్పుడు ఆయన దేవుని కుమారుడుగా పిలువబడ్డాడు. అంటే ఇది ఆయన మానవత్వం గురించే మాట్లాడుతుంది, కానీ ఆయన దైవత్వంలో తండ్రితో సంబంధాన్ని గురించి మాట్లాడట్లేదు అనే విషయాన్ని మనం జాగ్రత్తగా గమనించాలి. అదే విధంగా చూస్తే ఈ కీర్తన బైబిల్లో కొత్త నిబంధనలో 3 సార్లు ఉపయోగించారు. ఒకటి అపొస్తలుల కార్యములు 13వ అధ్యాయంలో, రెండోది హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయంలో, హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో 3 సార్లు ఈ యొక్క వచనాన్ని ఉపయోగించిన వారుగా ఉంటున్నారు. అపోస్తల కార్యంలో మనం చూసినట్లయితే అపోస్తలుడైన పౌలు గారు ఈ విధంగా చెబుతున్నారు, మీరు దేవుని కుమారుణ్ణి రిజెక్ట్ చేశారు, కానీ దేవుడు యేసుప్రభు వారిని మృతుల్లో నుండి లేపడం ద్వారా ఆయన యేసుప్రభు వారు దేవుని కుమారుడని నిరూపించాడు. దాన్ని మనము రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయంలో ఇంగ్లీష్లో అయితే 4వ వచనం నుంచి చదవచ్చు. అదేవిధంగా తెలుగులో 2 నుంచి 7 వచనాలు అన్ని కలిపే ఉన్నాయి. చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయాన్ని అదేవిధంగా దీన్ని పక్క పక్కన పెట్టుకొని చదివితే మనకు క్లారిటీ వస్తుంది. ఏంటంటే దేవుడు మృతుల్లో నుండి లేపింది యేసుప్రభు వారిని తన కుమారుడు, ఆయన ఒక రాజు, దేవుడు పంపినవాడు అని చెబుతున్నాడే గాని తండ్రితో సంబంధాన్ని, దైవత్వంలో సంబంధాన్ని గురించి ఆయన మాట్లాడలేదు అనే విషయం మనకి క్లారిటీగా అర్థమవుతుంది. రెండోది వచ్చేసి హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయంలో మనం చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రికలో ఫస్ట్ ఆయన ప్రీ ఎగ్జిస్టెన్స్ ని, అంటే ఆయన యేసుప్రభు వారు పుట్టక ముందే ఆయన ఉన్నాడు అనే విషయాన్ని చెప్పిన తర్వాత ఆయన దేవదూతల కంటే గొప్పవాడు అనే విషయాన్ని ప్రూవ్ చేస్తూ ఈ వచనాన్ని వాడాడు. సహజంగా మనుషుల కంటే ముందుగా ఉన్నాడు అని చెప్పగానే యూదులకి ఏమనిపించింది అంటే దేవదూతలు కూడా మనుషుల కంటే ముందుగా ఉన్నారు, ఈయనకి ఆయనకి ప్రత్యేకం ఏంటి అని చాలా మంది అనుకోవచ్చు. ఆ కన్ఫ్యూజన్ని తీసివేయడానికి హెబ్రీయులు రాసిన రచయిత ఈ విధంగా అన్నాడు, ఆయన దేవదూతల కంటే గొప్పవాడు. దేవదూతలు ఎప్పుడు దేవుని ద్వారా నీవు నా కుమారుడివి అని పిలువబడలేదు. వారు దేవుని కుమారులు అని పిలువబడ్డారు, కానీ దేవుడు ఆ దేవదూతను బట్టి నీవు నా కుమారుడు అని ఎప్పుడు చెప్పలేదు. ఇది గొప్ప ఆధిక్యత, దేవదూతల కంటే గొప్ప అని హెబ్రీయులు రాసిన పత్రిక 1వ అధ్యాయంలో మనం చూస్తాము. అంతేగాని ఇది దేవుని యొక్క దైవత్వంతో ఎటువంటి సంబంధం లేదు. చివరగా వచ్చేసరికి హెబ్రీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో మనం ఈ వచనాన్ని మళ్ళీ చూడవచ్చు. ఏ విధంగా వాడబడిందంటే అక్కడ ప్రధాన యాజకుడు యేసుప్రభు వారు దేవుడి చేత అపాయింట్ చేయబడ్డాడు, అంటే కనబడ్డాడు. అందును బట్టి ఆయన్ను ఆయన ఆరాధించుకోలేదు, ఆయన్ను ఆయన ఘనపరుచుకోలేదు. కానీ తనను కన్నవాడిని, అంటే తనను అపాయింట్ చేసిన వాడిని మహింపరిచాడు. యేసుప్రభు వారు దేవుని చేత అపాయింట్ చేయబడ్డాడు ఒక ప్రధాన యాజకుడిగా, ఒక మీడియేటర్గా. అందుకని ఆయన్ను ఆయన ఘనపరుచుకోలేదు. ఆయన్ను ఆయన ఘనపరుచుకోవచ్చా అంటే ఆయన ఘనపరుచుకోవచ్చు, ఆయన దేవునితో సమానుడు అని ఫిలిప్పీయులు రాసిన పత్రికలో చూస్తాము. కానీ యేసుప్రభు వారు తాను ప్రధాన యాజకుడిగా తన్ను తాను ఘనపరచుకోలేదు, కానీ దేవుణ్ణి ఘనపరిచిన వాడుగా ఉంటున్నాడు అనే విషయాన్ని మనము గమనించాలి. ఆ విధంగా ఇది దేవుడు ఆయనకిచ్చిన రోల్స్ లో, ప్రీస్ట్లీ రోల్స్ లో ఆయన ఉన్నాడు కాబట్టి ఆయన ఆయన మహింపరచుకోలేదు. గమనించండి, యేసుప్రభు వారు ఒక ప్రధాన యాజకుడు, ఒక రాజు, అదే విధంగా ఒక ప్రవక్త. ఈ మూడింటిని దేవుడు తనకు ఇచ్చిన వాడుగా ఉంటున్నాడు. యేసుప్రభు వారు కలిగి ఉన్నవాడుగా ఉంటున్నాడు. ఈ మూడు దేవుని యొక్క దైవత్వంతో కలవు. ఆ దేవుని యొక్క దైవత్వంలో తండ్రి కుమారులు. కానీ యేసుప్రభు వారు ఎప్పుడైతే దావీదు కుమారుడుగా వచ్చాడో ఈ మూడు పనులు ఆయన చేసిన వాడుగా ఉంటున్నాడు. ఆయన రాజుగా ఉన్నాడు, ప్రవక్తగా ఉన్నాడు, అదేవిధంగా ప్రధాన యాజకుడుగా ఉన్నాడు. వీటిని దేవుని యొక్క దైవత్వంతో కలిపినప్పుడు వచ్చిన కన్ఫ్యూజనే ఈ యొక్క తప్పుడు బోధ. ఇలా తప్పుడు బోధను చాలా మంది చాలా మందికి నేర్పిస్తూ ఉంటారు. ముందు మనము త్రిత్వాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే యేసుప్రభు వారి యొక్క రోల్స్ని, యేసుప్రభు వారు ఎందుకు మనిషిగా వచ్చాడు అనే విషయాన్ని మనం గమనిస్తే కీర్తన ఈజీగా అర్థమవుతుంది. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. యేసుప్రభు వారి యొక్క దైవత్వం గురించి మనం ఆల్రెడీ వీడియో ఒకటి చేసాము. అదేవిధంగా యేసుప్రభు వారు ఎందుకు తగ్గి ఉన్నాడు, ఎందుకు తండ్రిని మహింపరిచాడు అనే విషయం కూడా మనం ఆల్రెడీ మాట్లాడి ఉన్నాము. సో ఆ వీడియోలు చూడండి. ఏమైనా కన్ఫ్యూజన్గా ఉంటే కామెంట్లో నాకు తెలపండి. నెక్స్ట్ వీడియోలో యోహాను సువార్త 5వ అధ్యాయంలో ఉన్న కన్ఫ్యూజన్ గురించి మాట్లాడదాం. మిస్ కాకుండా ఉండటానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇంకెవరికైనా రెండో కీర్తన కన్ఫ్యూజన్గా ఉంటే ఈ వీడియోను వారికి షేర్ చేయండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు దేవుని కృప మనందరికి తోడై ఉండుగాక. ఆమేన్.